సార్ వినపడుతుందా నా మాట?
ఆ, వినపడుతుంది వినపడుతుంది, చెప్పండి సార్.
ఇది మీరు పేపర్లో యాడ్ ఇచ్చారా సార్?
అవునండి, అవునవును. మీది ఏ ఊరు సార్?
హైదరాబాద్ అండి.
ఓ సార్, అంటే సర్వీస్ అంత లాంగ్ లేదు సార్.
అంత లేదండి ఇక్కడ. మీరు ఎక్కడండి మరి లోకలా?
అది అది ఏంటి, నా- నేను ఇక్కడ ఏలూరు దగ్గర సార్.
ఏలూరు దగ్గర. Okay okay.
ఏంటి విషయం ఏంటి చెప్పండి సార్.
ఏం లేదు, అదే మీరు బోనీ ఏదో చేస్తారని పెట్టారు కదా.
అదే అదే, కాదు సార్, బిజినెస్ చేసే వాళ్ళకి బాగాలేకపోతే అంటే వాస్తు వాస్తు చేసి మనం బోని ఫస్ట్ కొనుగోలుదారు అనమాట ఒక రోజు అంటే అది క- అది కంటిన్యూ అయిపోతుంది అనమాట.
ఆ, ఆ. ఓహో,
మీకు బా బాగా ఉంటుంది అనమాట వ్యాపారం
వ్యాపారం బాగుంటుంది అంటారు. ఓకే ఓకే.
బాగుంటది అనమాట. అదే అదే
అంటే దిష్టి గిష్టి ఉన్నా పోతుందండి?
ఆ, కాదు సార్, వాస్తు చేస్తాం కదండి, ఏదో ఒకటి ఫాల్ట్ ఉంటుంది సార్.
మ్మ్హ.
నాలుగు గదుల్లో మీకు ఒక గదిలో వ్యాపారం చేస్తారు సార్.
ఆ,
నాలుగుకి నాలుగు చోట్ల ఉంటాయి సార్. ఎంత అరేంజ్మెంట్ అంటే కూర్చునేది ఎక్కడ, బీరువా ఎక్కడ పెట్టాలి అంటే ఆ, దానికి నేను వెయ్యి తీసుకుంటాను సార్.
ఆ. అదే మీరు ఎంత తీసుకుంటారండి దానికి? ఎంతండి?
వెయ్యి తీసుకుంటే రెండు వందలు పోనీ మా ఏరియాలో.
ఆ, వెయ్యి తీసుకొని రెండు వందలు మళ్ళీ మాకు ఇస్తారు.
హై- హైదరాబాద్ అయితే క- హైదరాబాద్ అయితే ఖర్చులు తీసుకోవాలి కానీ మనకి ఖాళీ లేదు సార్. ఇంక తప్పదు రమ్మంటే ఒక రోజు వస్తాం సార్ మరి.
ఆ, అదే అదే సరే, నేను చెప్తానులేండి అయితే.
అది సార్.
ఓకే.
ఆ, ఓకే అండి, ఓకే.
అంటే వెయ్యి రూపాయలు అయితే ఇప్పుడు మీరు హైదరాబాద్ వచ్చినా మీరు చా దారి ఛార్జీలు పెట్టుకుంటే మీరు వచ్చి వెయ్యి రూపాయలు తీసుకుంటారు.
అంతే, ఎక్కడ చూసినా ఫీజు అదే నేను మారదు. హైదరాబాద్ అంటే ఛార్జీలు, ఎక్కడైతే లోకల్ అయితే ఛార్జీలు పెద్ద ఏమి ఉండదండి సార్.
ఆ, పూజలు ఏమైనా చేస్తారండి?
ఆ, ఏముండదు పూజలు. నేను క్రిస్టియన్ అండి, నేను క్రిస్టియన్.
క్రిస్టియన్ అంటే మీరు ప్రార్థన చేస్తారా?
ఆ, పూజలు పూజలు ఉండవండి.
ప్రా ప్రార్థన ప్రార్థన చేస్తారా?
అది ఆ ఆ స్థానాలు బట్టే సార్, స్థానం బట్టే.
ఆ, అంటే ఏం చేస్తారో చెప్తే క్లియర్గా.
అది సీట్ అది మారుతూ అది చూసి సార్ మీకు చెప్పేస్తాం సార్.
ఆ, మీరు చూసి చెప్పేస్తారు అది.
ఆ, చూసి చెప్పేస్తా. అది మరి ఇప్పుడు ఈశాన్య అనేది ఏదైనా బరువు ఉందనుకోండి వ్యాపారం ఉండదండి సార్.
ఆ,
ఆ నైరుతిలో బీరువా లేకపోతే మీకు వ్యాపారం ఉండదు. అన్ని సిమ్టమ్స్ అనమాట సార్ ఖచ్చితంగా. అంటే ఏదైనా నాలుగు ఏదైనా ఒక గదిలోనే చేస్తారు సార్ ఎవరైనా వ్యాపారం.
ఉమ్, ఓకే సార్. ఇప్పుడు మీరు క్రిస్టియన్ అన్నారు కదా, మరి ఇప్పుడు ఇప్పుడు ఇది వాస్తు సిద్ధాంతం అంతా మరి మీకు తెలుసా అండి?
ఆ, అవును సార్, అవును అవును. ఆ, ఎంత సార్, నేను ఫుల్ పెద్ద సిద్ధాంతం అండి బాబు వాస్తు మూడు రాష్ట్రాల్లో.
ఆ, ఓ, మరి సిద్ధాంతం అంటున్నారు, మరి క్రిస్టియన్ అంటున్నారు.
అది ప్లానింగ్ సార్, ప్లానింగ్ సార్, ప్లానింగ్ చేస్తా ఎన్ని తెలుసు సార్ మనకి అంటే అది సార్.
ఆహా, ఆహా, ఓకే.
ఆ, ఓకే.